హలో ఫ్రెండ్స్, ఉద్యోగులకు పెన్షనర్లకు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ న్యూస్కి సంబంధించి కీలక అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. అయితే ఈరోజు అన్ని దినపత్రికలో ఈ యొక్క ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి ఒక కీలక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దీనికై మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది తీసుకురైతే రావడం జరిగింది. దీనిపై నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక కీలక అప్డేట్ అయితే చెప్పడం జరిగింది. అయితే ఉద్యోగులకు సంబంధించి గతంలో చూసుకున్నట్లయితే మనకు సెవెంత్ పే కమిషన్ ఏదైతే ఉందో దాన్ని ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి పూర్తి కానున్న నేపథ్యంలోనే ఈ యొక్క dearnessallowence అనేది రెండు శాతం పెంచడానికి అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన సమాచారం ఈ యొక్క వీడియోలో సవివరంగా మీకు అందించబడుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్స్ చూస్తే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ పరిశీలించినట్లయితే ఉద్యోగులకు పెన్షనర్లకు DA అనేది రెండు శాతం, IR అనేది ముప్పై శాతంగా పెంచడానికి రేపు నుండి అమలు చేస్తామని అయితే పేర్కొనడం జరిగి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మన ఛానల్ సంబంధించి ఉద్యోగులు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కాలంగా dearnessallowence అనేది దాదాపు రెండు శాతంగా పెంచుతూ అయితే గతంలో కేంద్ర ప్రభుత్వం అయితే కొత్త ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వీటిపై త్వరలోనే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇక తెలంగాణలో మొదటగా చూసుకున్నట్లయితే జూన్ రెండవ తారీఖున దీనికి ఒక తుది నిర్ణయం అయితే విడుదల చేస్తారు. ఇక ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక న్యూస్ అయితే ఈరోజు అయితే రావడం జరిగింది. dearnessallowence సంబంధించి ఏదైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారో దాన్ని గతంలో చూసుకున్నట్లయితే యాభై మూడు శాతం ఉన్న డిఏను రెండు శాతం పెంచడం వలన ఒక యాభై ఐదు శాతంగా పెరగడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా పెరగడం వలన సగటు ప్రభుత్వ ఉద్యోగికి వారికి జీతాలలో కానీ అదేవిధంగా వారికి పెన్షన్లో కానీ భారీ మార్పులు అయితే రానున్నాయి. అదేవిధంగా interimreleife కి సంబంధించి వీటిని కూడా గతంలో చూసుకున్నట్లయితే ట్వంటీ ఎయిట్ పర్సెంట్గా ఉంది. దీన్ని మరొక రెండు శాతం పెంచడం వలన ముప్పై శాతంగా పెరిగి వారు కూడా interimreleife సంబంధించి కరువు భత్యంకి సంబంధించి కూడా భారీ సంఖ్యలో పెరగడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రేపటి నుండి అమలు చేస్తామని అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నిన్న మీటింగ్లో చెప్పడం జరిగింది. అయితే వీటిని ఉద్దేశించి ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా పెన్షనర్లు గతంలో చూసుకున్నట్లయితే వారు కనీస పెన్షన్ అనేది ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి తొమ్మిది వేల రూపాయలుగా కనీసం పెం పెంచాలని వాళ్ళు చాలా రోజుల నుంచి ధర్నాకైతే దిగడం జరిగింది. దీన్ని ఉద్దేశించి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వారి యొక్క డిమాండ్లను కూడా అంగీకరించి ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా రానున్న రోజులలో ఉద్యోగులకు పెన్షనర్లకు ఒక భారీ తీపి కబురు అనేది వచ్చే నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. మీరు ఇలా షేర్ చేయడం వలన ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికైతే యూస్ఫుల్ అయి ఉంటుందో వారికైతే వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి.